జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. వేదము ప్రాశస్త్యము అన్నది ఇంతకుముందు కొంత భాగాన్ని మాట్లాడుకున్నాం. ఇవాళ ఈ భాగంలో ఈ భాగం నుంచి కొన్ని భాగాలు వేదం మీద ఎందుకు అపవాదు వచ్చింది, అలాంటి అపవాదు వచ్చిన వేదాన్ని పట్టుకుని ఎవళ్ళకి తోచినట్టుగా వాళ్ళు మంత్రాలు చెప్తూ శాస్త్రాలు పలుకుతూ సంస్కృతం అన్నది అధ్యయనం చెయ్యకుండానే మేము సంస్కృతాన్ని సాధన చేశాం అని చెప్పుకునే స్థితిలో వ్యాపారస్తులుగా ఎందుకు మారారు? ఈ తేడా ఎందుకోసం వచ్చింది? ఏ సంస్కృతమైతే మన భారతీయ సంస్కృతికి మూలకందమయ్యిందో అలాంటి సంస్కృతాన్ని సక్రమమైన పద్ధతిలో ఆచరించగలిగేవాళ్ళు, పలకగలిగేవాళ్ళు భారతదేశం మొత్తం మీద ఐదు శాతం కూడా లేదనిపిస్తే ఎంత దుఃఖం కలుగుతుంది. అంచేత ఇలాంటి వాటికి సంబంధించి కొన్ని మాట్లాడుకుందాం. మాట్లాడుకుంటూ చాదస్తంగా చెప్పడం కోసం కాదు, ఆలోచించండి ఒక్కసారి. రాత్రికి రాత్రి అన్ని మార్పులు రావు. ఇతర దేశాల్లో కూడా చాసర్ నాటి ఇంగ్లీష్కి తర్వాత షేక్స్పియర్ నాటి ఇంగ్లీష్కి మార్పులు వచ్చాయి. షేక్స్పియర్ నుంచి తరువాతి కాలానికి మళ్ళీ మార్పులు వచ్చాయి. రాబర్ట్ ఫ్రాస్ట్ ఇలాంటి వాళ్ళతోటి అప్పుడు మార్పులు వచ్చాయి. క్రమంగా మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న ఆంగ్ల భాష కానీ, ఇప్పుడు ఉన్న జర్మనీ కానీ, జర్మనీ భాష కానీ ఇవన్నీ కూడా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల కింద ఉండే భాష కంటే కూడా తేడా కనిపిస్తాయని అందరూ చెప్తున్నారు. ఇది అన్ని భాషలకి ఉన్నదే. కానీ ఒక్క సంస్కృతం మాత్రము వేల సంవత్సరాలు గడిచిపోయినా దానికున్న స్థితి మాత్రం మారలేదు. మీకు అనుమానమా? అన్నమయ్య కీర్తనలు ఉన్నాయి కదా, ప్రాచుర్యంలో ఉన్నవి ఒక ఐదు వేల దాకా తీసుకుందాం. దాంట్లో ఎప్పటికీ తెలుగు విద్వాంసులు, సంగీత కళాకారులు, తెలుగు లోపల పిహెచ్డీ చేసిన వారు అన్నమాచార్యుల వారి కొన్ని పదాలు ఉంటాయి. ఆ పదాలు ఏం చేయాలో తెలియక తల్లకిందులు పడిపోతూ అన్నమాచార్యుల వారు ఆ రోజుల్లో రాసిన తెలుగది ఎన్న ఎన్నాళ్ళకి ఏంటండి అది? అలాంటి తెలుగు ఇవాళ మీకు అర్థం కావటం లేదా? త్యాగరాజస్వామి కృతుల లోపల ఒక చోట తమ్ముడు బడలిన వేళ ఇంద్రాది రిపు తెమ్మని పక్కెర పంచీయగా అనుందక్కడ. ఇప్పటికీ సంగీత విద్వాంసులు నమస్కారం, ఇంచేత వాళ్ళు సాహిత్యం పట్టించుకోరు. కాలా తీత విఖ్యాత అని పాడతారు వాళ్ళందరూ కూడా, వాళ్ళకి సాహిత్యం అక్కల. పక్కెర పంచీయగా అని వస్తే ఆ పక్కెర శబ్దాన్ని తన్నుకుని ఒక్కొక్కళ్ళు చక్కెర పంచీయగా అని కొందరు వ్యాఖ్యానం చేశారు. పక్కెర అంటే పక్క ఎర, పక్షి యొక్క మాంసము అని కొందరు అర్థాలు చెప్పారు. కానీ ఆ పక్కెర పదం ఎక్కడి నుంచి వచ్చో గమనించారా? కానీ నన్నయ్య భట్టారకుల వారు అరణ్య పర్వ ప్రారంభంలోనే ఈ పక్కెర శబ్దాన్ని ప్రయోగించాడు ఆయన. మరి ఇంత ఎందుకు చేయటం లేకపోతున్నారు వీళ్ళు అంటే పదకొండవ శతాబ్దం నాడు తెలుగే మనకు అర్థం కావటం లేదే, కానీ సంస్కృతం మాత్రం అన్ని వేల సంవత్సరాల కిందటిది. ఇప్పటికీ కూడా సంస్కృతము డిక్షనరీ అది దగ్గర ఉన్నట్టయితే తెలియని పదాలకి శుభ్రంగా అర్థాలు తెలుస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి, సంస్కృతము మృత భాష, అమృత భాష? చాలామంది డెడ్ లాంగ్వేజ్ అంటారు. భాష ఎప్పుడూ చావదు, మార్పులు చెందుతూ వస్తుంది. అలాగే ఉర్దూ అది అంతే, ఏ భాష తీసుకున్నా అలాగే మార్పు వచ్చింది. రుబియత్ ఆఫ్ ఉమర్ ఖయామ్ అని రాద్దాం అనుకుని ఇంగ్లీష్లోనూ ఆ పెద్ద మనిషి ఏం చేశాడో తెలిసిన, పద్దెనిమిది సంవత్సరాలు ఉర్దూ నేర్చుకున్నాడు. చదివి ఆ భావం తెలుసుకుని ఇంగ్లీష్లో చెప్దామని. ఇవాళ ఎవరైనా సంస్కృతం కోసం ఈ బాధపడుతున్నారా? లేదు. పైగా సంస్కృతాన్ని గురించి కొన్ని మాటలు, కొన్ని అభియోగాలు ఉన్నాయి. ఒకటేమిటంటే, కేవలము ఒక వర్గం వారికి మాత్రమే సంస్కృతం అట్టే పెట్టి మిగిలిన వాళ్ళకి నేర్పలేదు, ఒక వర్గం వారికే అట్టే పెట్టారు. ఇప్పుడున్న వాళ్ళలో వయసు డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటే వాళ్ళ చిన్నతనాల్లో స్కూళ్ళు జ్ఞాపకం చేసుకుంటే వీధి బళ్ళే కాదు, హై స్కూలు, మిడిల్ స్కూల్ లాంటివి గుర్తు పెట్టుకోండి. పిల్లాన్ని స్కూల్లో చేర్చడానికి వస్తే తండ్రి యొక్క లక్షణాన్ని చూసి, పిల్లవాడు మాట్లాడే విధానాన్ని చూసి పిల్లవాడికి సెకండ్ లాంగ్వేజ్ తెలుగా సంస్కృతమా మరొకట చూసి చేర్చేవారు ఆ రోజుల్లో హెడ్ మాస్టర్లు, టీచర్లు కూడా. అంటే వాడి భాషని బట్టి ఈ భాష ఇలా ఉంది కనుక దీనికోసం ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయాలి. అందుకని ఒక సెక్షన్ వాళ్ళకే, సెక్షన్ అంటే నేను మామూలు ఈ తెలుగు పదం కాదు, ఆరో క్లాస్ ఏడో క్లాస్ ఇలా ఉంటాయనుకోండి, ఒక ఏ బి అని ఉంటుంది కదా, వీళ్ళు సంస్కృతం వాళ్ళు దీంట్లో ఉంటారు. అలాగే జనరల్ మ్యాథ్స్, కాంపోజిట్ మ్యాథ్స్ అని పరీక్ష చేసి కానీ ఎవరికి సంస్కృతం వస్తుంది ఎవరికి రాదు చూసుకుంటూ మొదలుపెట్టేవారు. అలాంటి ప్రక్రియ ఉండేది. అంచేత అలాంటి భావాల నుంచి ముందు బయట పడండి మీరు. ఇంకా ఇతర అభియోగాలకి వరుసగా సమాధానం చెప్పుకుందాం. స్వస్తి.